Hi friends, welcome to our channel. Today our mathematical puzzle is five five ten six six eighteen seven seven twenty eight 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 question mark ఇచ్చారండి. అయితే ఆ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఏం వాల్యూ వస్తుందో చెప్పాలండి. అది మిస్సింగ్ నెంబర్ ఏంటో చెప్పాలి. అయితే ఈ పజిల్ చేయాలి అంటే మనకి కంప్లీట్గా నెంబర్స్ ఇచ్చున్నారు కదా, కంప్లీట్ నెంబర్స్ ఎన్ని ఉన్నాయి, ఇన్కంప్లీట్ నెంబర్స్ ఎన్ని ఉన్నాయో చూసుకోవాలండి. కంప్లీట్గా ఇచ్చిన నెంబర్స్ దగ్గర మనకు ఒక లాజిక్ ఎగ్జిస్ట్ అయిందండి. ఓకేనా? ఆ లాజిక్ ట్రేస్ అవుట్ చేయాలి. సేమ్ లాజిక్ మనం ఈ ఇన్కంప్లీట్ దగ్గర అప్లై చేయాలి. ఓకేనా? కంప్లీట్ దగ్గర ఫస్ట్ చెక్ చేయాలండి. ఈ లాజిక్ ట్రేస్ అవుట్ చేయడానికి నేను మీకు టెన్ సెకండ్స్ టైం ఇస్తున్నానండి. ఈ టెన్ సెకండ్స్లో కనుక ఆన్సర్ తెలిస్తే కమెంట్ చేయండి. ఇన్ కేస్ ఆన్సర్ తెలియకపోతే కనుక వీడియోని కంటిన్యూ చేయండి. Your time start now. Ten nine eight seven six five four three two one zero. Your time is completed అండి. ఒకసారి లాజిక్ ట్రేస్ అవుట్ చేద్దాం. లాజిక్ ట్రేస్ అవుట్ చేసే ముందు ఒక సిమ్ ఒక విషయం చెప్పాలండి. ఇది వచ్చేసరికి చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే కంప్లీట్గా ఇచ్చిన నెంబర్స్ దగ్గర అందరూ చేసేది ఏంటంటే ఫస్ట్ ఇది ఒక్కటి చెక్ చేస్తారండి. ఫస్ట్ చెక్ చేసేసి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తారండి. అసలు ఇది రాంగ్ వే అండి. ఓకేనా? ఇక్కడ మనకి కంప్లీట్గా ఇచ్చిన ప్రతి ఒక్క ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మనం చెక్ చేయాల్సిందేనండి. ఒక్కొక్కసారి ఇక్కడున్న లాజిక్ ఇక్కడ ఉండదు, ఇక్కడ ఉన్న లాజిక్ ఇక్కడ ఉండదు. డిఫరెంట్ లాజిక్ బట్ ప్యాటర్న్ ఒక ఫాలో అయ్యి ఆ ప్యాటర్న్ని లాజిక్ ఫైండ్ అవుట్ చేయాల్సి వస్తుందండి. అందుకోసమని డైరెక్ట్ ఇక్కడ అప్లై చేసేసి అంటే ఇక్కడ ఫైండ్ అవుట్ చేసి డైరెక్ట్ ఇట్లా అప్లై చేయకూడదండి. ఓకేనా? మొత్తం చెక్ చేయాల్సిందే. మనకు కంప్లీట్గా ఇచ్చిన నెంబర్స్ దగ్గర సేమ్ లాజిక్కా కాదా అన్న చెక్ చేయాల్సిందేనండి. ఇక్కడ చూద్దామండి, ఫైవ్ ఫైవ్ అని ఇచ్చారు కదా, ఇక్కడ రిపీట్ అయిన నెంబర్ ఏంటండి ఫైనల్గా ఫైవ్. ఓకేనా? ఇంటూ టూ చేయాలండి. ఫైవ్ టూ జార్ ఎంత అండి? టెన్. ఓకేనా? ఫైవ్ టూ జార్ టెన్. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ రిపీట్ అయిన నెంబర్ ఏంటండి? Six into three, six three jar ఎంత అండి? ఎయిటీన్. ఓకేనా? ఇక్కడ రిపీట్ అయిన నెంబర్ ఏంటండి? సెవెన్. ఓకేనా? సెవెన్ ఫోర్ జార్ ఎంత అండి? Twenty eight. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసరికి రిపీట్ అయిన నెంబర్కి ఇంటూ టూ చేశారు, ఇక్కడ రిపీట్ అయిన నెంబర్కి ఇంటూ త్రీ చేశారు, ఇక్కడ రిపీట్ అయిన నెంబర్కి ఇంటూ ఫోర్ చేశారు. అంటే two three four different logic but ప్యాటర్న్ని follow అయ్యారు. ఫస్ట్ టూతో మల్టిప్లై చేశారు, త్రీతో మల్టిప్లై చేశారు, ఫోర్తో మల్టిప్లై చేశారు. ఇప్పుడు ఇక్కడ రిపీట్ అయిన నెంబర్కి మనం ఎంత మల్టిప్లై చేయాలంటే ఫోర్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఫైవ్, అంటే eight into five eight five jar ఎంత అని మనకి forty. Eight five jar forty. ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఏం వాల్యూ వస్తుందండి? ఫార్టీ. ఓకేనా? The answer will be forty. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.